హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అయితే చాలా బాగున్నాను. సో నేను ఇంటికి వచ్చాను కదా, మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఫస్ట్ నాకు మోటార్ ఫీల్డ్ అనే ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అంటే, మేరే జాన్ దిల్ కా ధడ్కన్. సో ఇది నా ఆటో అనమాట. సో దీనివల్లే సో దీనిలోకి రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మా నాన్నగారు అనమాట. సో డిగ్రీ అయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక, సో డిగ్రీ కంప్లీట్ అయితే ఏదో ఒకటి చేయొచ్చు, సో బట్ ఫెయిల్ అయింది కాబట్టి ఏదో ఒకటి చేయాలిగా, ఎండలో అయితే కష్టపడి చేయలేనని చెప్పేసి సో నాకైతే ఆటో డ్రైవింగ్ నేర్పించి ఆటో ఒప్ప చెప్పాడు అనమాట. సో అప్పటి నుంచి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఆటోనే డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ ఇలా లారీ మీదకి అయితే వచ్చాను. ఇది మెయిన్గా నేను మోటార్ ఫీల్డ్లోకి రావడానికి మెయిన్ కారణం అనమాట. సో ఆటో సో ఎలా ఉంది ఆటో? బాగుంటే కామెంట్స్ చేయండి and take your auto lovers. Okay, thank you, bye.